క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి ఎంతగానో దోహదపడతాయని రాజగోపాలపేట ఎస్ఐ ఎండి ఆసిఫ్ తెలిపారు. చదువుతో పాటు యువత క్రీడల్లో సైతం రాణించి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. గెలిచినా ఓడినా స్నేహభావంతో మెలగాలని తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం అక్కెనపల్లి గ్రామంలో యంగ్ రెబల్ యూత్ ఆధ్వర్యంలో యువ నాయకుడు పోతరాజు రమేష్ సహకారంతో గ్రామస్థాయి సీజన్ -2 క్రికెట్ టోర్నమెంట్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎస్ఐ ఎండి ఆసిఫ్ ముఖ్య అతిథిగా హాజరై టాస్ వేసి క్రికెట్ మ్యాచ్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రికెట్ టీం సభ్యులను పరిచయం చేసుకుని వారికి పలు విషయాలపై దిశానిర్దేశం చేశారు. అంతకు ముందు యువ నాయకుడు పోతరాజు రమేష్ ఎస్ఐ ఆసిఫ్ను శాలువాతో ఘనంగా సత్కరించారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమన్నారు. గెలిచినా ఓడినా స్నేహపూర్వకంగా ఉండాలని ఎస్ఐ ఆసిఫ్ సూచించారు. ఇతర ప్రాంతాల్లో ఉండే గ్రామ యువత సంక్రాంతి పండుగ సందర్భంగా ఒక చోటుకు చేర్చాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందని యువ నాయకుడు పోతరాజు రమేష్ తెలిపారు. యువత చదువు అని, జాబ్ అని నిత్యం బిజీ జీవితం గడపడం జరుగుతుందని, ఇలాంటి క్రీడల వల్ల యువకులందరూ ఒక వేదికపైకి రావడంతో అందరిలో స్నేహభావం కలుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో భవీన్ కుమార్, మహేందర్, సదానందం, బాబు, గణేష్, రాజు, నరేష్, శివరాకేష్ పలువురు పాల్గొన్నారు.
నంగునూరు మండలం అక్కెనపల్లి గ్రామంలో పోతరాజు రమేష్ గారు మరియు యంగ్ రెబల్ స్టార్ యూత్ వారి ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ క్రికెట్ పోటీలలో అందరూ అంటే పండుగకి అందరూ ఆ సెలవుల మీద అందరూ గ్రామంలోకి వస్తారు కాబట్టి ఎటువంటి విద్వేషాలు లేకుండా, ఎటువంటి గొడవలు కాకుండా మంచిగా ఆటలు అంటే ఆటను ఆస్వాదిస్తూ అందరూ సంతోషంగా ఆడుకొని ఎంజాయ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎటువంటి గొడవలు కానీ అట్లాంటి ఏం ఇన్సిడెంట్లు కాకుండా ఈ ప్రోగ్రామ్ను మంచిగా కండక్ట్ చేయాలని వీళ్ళని సూచిస్తున్నాం.
నంగునూరు మండలం అక్కెనపల్లి గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా అక్కెనపల్లి ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. గత సంవత్సరం ప్రారంభమైన ఈ పోటీలు సీజన్ -2 ఈ సంవత్సరం నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా మా గ్రామంలో ఉన్న యువకులు ఈ సంక్రాంతి పండుగకు వస్తారు, అందరూ వస్తారు కాబట్టి ఒక గెట్ టుగెదర్ లాగా అందరికీ మా శారీరకంగా మానసికంగా ఉండాలని, మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం భవిష్యత్తులో కూడా ఇలాగే నిర్వహించాలని నిర్ణయించాము. ఈ క్రికెట్ పోటీలో పాల్గొంటున్న అక్కెనపల్లి గ్రామ యువతకు పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. దీనికి సహకరించిన యంగ్ రెబల్ యూత్ అసోసియేషన్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.